ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని రాక్షసుల యొక్క పశ్చాత్తాపం గురించి తెలుసుకుందాము. విషయాలన్నీ దైత్యులకు తెలిసాయి. నకిలీ గురువును నమ్మి అసలు గురువును అవమానించామే అని దిగులు పడ్డారు. బృహస్పతిని తిట్టుకున్నారు. పైకి మాత్రం చుచిగా ఉంటాడు, లోపలంతా కుళ్ళే దుర్మార్గుడికి అనుకున్నారు. గురువుగారు కోప్పడి శపించి మరీ వెళ్ళిపోయారు. నిజమే, అంతగా అవమానించాము కనుక మనమే వెళ్ళి కాళ్ళ మీద పడి బతిమాలుకుందాము, క్షమాపణలు చెప్పుకుందాము, ప్రసన్నుడు కాకపోడు, ఇంతకన్నా ఈ ఆపత్సమయంలో మరో దారి లేదు అని దైత్యులందరూ ఒక నిర్ణయానికి వచ్చి పెద్దవాడు కదా అని ప్రహ్లాదును ముందుంచుకొని శుక్రాచార్యుణ్ణి చేరుకున్నారు. వెడుతూనే కాళ్ళ మీద పడ్డారు, లెంపలు వేసుకున్నారు. శుక్రాచార్యుడు మండిపడ్డాడు. క్రోధంతో కళ్ళు ఎర్రబడ్డాయి. మూడులారా, నేను ఎంత చెప్పినా వినిపించుకున్నారు కాదు. బృహస్పతి మాయలో పడిపోయారు. హితం చెబితే చెవికెక్కింది కాదు. నన్ను అవహేళన చేశారు. అందుకు ఫలం వెంటనే లభించింది కదా, అనుభవించండి. ఇక్కడికి ఎందుకు వచ్చారు? వెళ్ళండి, ఆ కపట గురువు దగ్గరికి వెళ్ళండి, ఆ వంచకుడినే శరణు వేడండి. నాకు అలాంటి మాయలు మంత్రాలు తెలియవు. నేను అతడిలా వంచకుణ్ణి కాను, కాలేను. శుక్రాచార్యుడు తీవ్రస్థాయిలో దెప్పుతున్నాడు. మాటలు ఈటెల్లా తగులుతున్నాయి. రాక్షసులు మళ్ళీ మళ్ళీ పాదాభివందనాలు చేస్తున్నారే తప్ప ఏమీ పలకడానికి నోళ్లు రావడం లేదు. ఒక ప్రక్క సిగ్గు, ఒక పక్కన అవమానము, ఒక పక్కన భయము, ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. పరిస్థితిని అర్థం చేసుకున్న ప్రహ్లాదుడు రెండడుగులు ముందుకు వేసి గురుడి పాదాలకు సాగిలి మొక్కాడు. వినయంగా అభ్యర్థించాడు. భార్గవ, భయాతురులై వచ్చిన శిష్యులను ఇంతకన్నా నొప్పించడం భావ్యం కాదు. వీళ్ళు నాకు హితులు, కొడుకుల్లాంటి వారు. చేసిన తప్పిదానికి వేసిన శిక్ష చాలు. దయచేసి కోపం ఉపసంహరించుకో. విడిచిపెట్టి వీళ్లను దిక్కులేని వాళ్ళను చెయ్యకు. నువ్వు సర్వజ్ఞుడవు, నీకు నేను చెప్పదగినాన్ని కాను. మంత్ర సాధన కోసమని నువ్వు కైలాసానికి వెళ్ళాక ఒక దుష్టుడు, ఒక దుర్మార్గుడు, ఒక నటుడు నీ రూపములో వచ్చి అచ్చం నీలాగానే పలుకుతూ ఇచ్చకాలు చెప్పి మమ్మల్ని అందరినీ వంచించాడు. ఈ మహామోసాన్ని తెలుసుకోలేక నీ పట్ల అనుచితంగా ప్రవర్తించాము, కించపరిచాము. ఇది తెలియక చేసిన అపరాధమే తప్ప తెలి తెలిసి చేసింది కాదు కదా. ప్రమాదవశాత్తు జరిగే ఇటువంటి అపరాధాలకు నీ వంటి శాంత స్వభావులు ఆగ్రహోదగ్రులు కావడము సమంజసమా చెప్పు? మా మనస్సులలో ఉన్నది నువ్వే. అందుకే నీ రూపములో వచ్చి వచ్చి వంచించాడు బృహస్పతి. వెయ్యేళ్ల గడువు దాటిపోవడము, అతడు నీ రూపములో రావడము కారణంగా మేమంతా మోసపోయాము. లేకపోతే అంత తేలికగా బుట్టలో పడతామా? ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. పోనీ నా మాటలు నమ్మవద్దు. నీ తపశ్శక్తితో చూడు, మా అంతరంగాలు తెలుసుకో. నీ వంటి సాధు పురుషులు క్షణకోపనులని పెద్దలు చెబుతున్నారు. నీరు సహజంగా చల్లగా ఉంటుంది. అగ్ని సంపర్కంతో వేడి ఎక్కుతుంది. దాన్ని తొలగిస్తే వెంటనే తిరిగి చల్లబడుతుంది.
క్రోధాగ్నిని తొలగించు, సహజశీలత్వాన్ని తిరిగి పొందు. సర్వానర్థాలకు క్రోధమే కారణమని నీ వంటి పండితులు చెప్పగా విన్నాను. దయచేసి క్రోధం విడిచిపెట్టు. దిక్కులేక కష్టాల పాలైన మమ్మల్ని చేపట్టు. భేదోపపాయం పన్ని నిన్ను మాకు దూరం చేసి దేవతలిప్పుడు దండెత్తి వస్తున్నారు. ఇది తెలిసి నువ్వు రోషాన్ని వదిలిపెట్టకపోతే వారి పన్నాగాన్ని సాగనిచ్చినట్టవుతుంది. ఆలోచించు, మా అభ్యర్థన మన్నించు. ఇప్పటికీ సమాధానపడక మమ్మల్ని ఇలాగే గాలికి వదిలేస్తే మేమంతా పాతాళానికి పారిపోవాల్సి వస్తుంది, లేదా వజ్రాయుధానికి ఎరగావాల్సి వస్తుంది. అప్పుడు ఇంకా నీకు చెప్పుకోవడానికి ఒక్క శిష్యుడైనా మిగలడు. ప్రహ్లాదుడి ప్రసంగాన్ని అక్షరశః శ్రద్ధంగా విన్నాడు శుక్రాచార్యుడు. జ్ఞానచక్షువుతో తిలకించాడు, ప్రసన్నుడయ్యాడు. ముఖం మీద చిరునవ్వులు చిందులు తొక్కాయి. దానవులారా, భయపడవలసింది ఏమీ లేదు. రసాతలానికి పారిపోవలసిన అవసరం అంతకన్నా లేదు. మిమ్మల్ని నేను రక్షిస్తాను. అమోఘమైన దివ్యమంత్రాలు ఉన్నాయి. దానికేమి గాని మీకొక సత్యం చెప్తాను వినండి. ఒకప్పుడు బ్రహ్మదేవుడు చెప్పగా విన్నాను. జరగవలసిన శుభాశుభాలు ఎటూ తిరిగి జరుగుతాయి. దేవుడైనా వాటిని మార్చలేడు, అన్యథాకరించలేడు అని శుక్రాచార్యుడు శిష్యులకు బోధించాడు. రేపటి వీడియోలో మిగతా వివరంగా తెలుసుకుందాము.